హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే Kakarakaya ullikaram fry చెప్పబోతున్నానండి. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే నిల్వ ఉంటుంది. మనకి ముఖ్యంగా ట్రావెలింగ్ టైంలోని బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనం ఎక్కడికైనా వేరే ప్లేసెస్కి వెళ్తే అక్కడ ఫుడ్ అంత ఇష్టంగా తినలేం కాబట్టి, సో ఇది ప్రిపేర్ చేసుకుని ఆ డబ్బాకి వేసుకుని పట్టుకెళ్తే హ్యాపీగా మనం తినేయచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా కాకరకాయ తినని వాళ్ళకి ఇది కాకరకాయ కర్రీ అని కూడా తెలియదు అనమాట. మనం అంత హ్యాపీగా వాళ్ళకి పెట్టచ్చు. చూసారు కదా, ముక్క కూడా చాలా బాగా కుక్ అయ్యింది. చాలా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కర్రీ తింటే అసలు ఆ ఫీలింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చీ కాకరకాయ అనేవాళ్ళు కూడా వావ్ కాకరకాయ కర్రీ చాలా బాగుంది అనుకొని చాలా ఇష్టంగా ఒకటికి నాలుగు ముద్దలు తృప్తిగా తింటారు. సో మీకు కూడా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. దానికన్నా ముందు మీకు ఈ రెసిపీ డీటెయిల్డ్గా అర్థం కావాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు అందరూ చేయవలసింది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, దాంతో నాకు మరింత సపోర్ట్ అనేది దొరుకుతుంది. సో పదండి, ఇంకెందుకు లేటు, మన వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ కర్రీ కోసం నేను ఒక పావు కేజీ కాకరకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేశాను. అలా కొంచెం డ్రై చేసేస్తే కొంచెం కాకరకాయల చేదు తగ్గిపోతుంది. ఇది బాయిల్ చేసి కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఈ విధంగా చేస్తాను. ముందుగా ఒక మూకుడు తీసుకోవాలి. మూకుడులోని కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన దాంట్లోని జస్ట్ ఒక చిటికెడు అంటే పది నుంచి పదిహేను గింజల వరకు మెంతి గింజలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఈ రెండు కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన దాంట్లోని ఒక ఆరు నుంచి ఏడు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి ఫ్రై చేసుకొని మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక రెండు, అంటే ఇక్కడ పావు కేజీ కాకరకాయలకి రెండు సరిపోతాయి. మీరు తీసిన క్వాంటిటీని బట్టి ఆనియన్స్ అనేది పెంచుకోవాలి. ఈ పొడి ఇలా ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని కొంచెం ఉప్పు అలాగే పసుపు, అంటే రుచికి సరిపడా ఉప్పు పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలకు సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఇక్కడ గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అవ్వనక్కర్లేదు, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఆ తర్వాత పులుపుకి తగ్గ కొంచెం చింతపండు అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్ని పక్కకి మిక్సీ జార్లోకి తీసి పెట్టుకోవాలి. ఇందులోని మీకు కావాలంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కారం వేస్తున్నాను. కారం వేస్తే పేస్ట్ అనేది స్మూత్గా ఉంటుందని. సో ఇక్కడ నేను టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ కారం కూడా ఆ వేడికి మగ్గిపోతుంది కాబట్టి.
ఆ తర్వాత సేమ్ అదే మూకుడులోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి కాకరకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి. అలాగే నెక్స్ట్ కర్రీ కూడా సరిపడంత వేసుకొని ఈ విధంగా కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకొని వా వార్చి కూడా చేసుకోవచ్చు. నేను అలా చేయనండి, అలా చేస్తే కాకరకాయలో ఉన్న పోషకాలు పోతాయి కాబట్టి ఈ విధంగా చేస్తాను. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా ఉప్పు పసుపు పట్టేలా కలుపుకొని మూత పెట్టుకొని కాకరకాయ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు దగ్గరుండి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కాకరకాయ ముక్క ఫ్రై అవుతుంది కానీ చేదుపోదు, లోపలంతా కసకసమంటుంది. సో ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ముందే ఉప్పు వేసాం కాబట్టి చేదు ఉండదు, కాకరకాయ ముక్క కూడా క్రిస్పీ అవ్వదు, సాఫ్ట్గానే ఉంటుంది. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా బాగా ఫైన్గా వెన్నలాగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయనక్కర్లేదు, ఆ ఉల్లిపాయల్లో చింతపండు ఉప్పు వాటిలో వచ్చే వాటర్తోనే సరిపోతుంది. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న దాన్ని ఇక్కడ చూపించిన విధంగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అన్ని కాకరకాయల్లోకి ఒకే విధంగా స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ అనేది మరీ ఎక్కువగా కుక్కకండి, కొంచెం వెల్తిగానే ఉండాలి. ఎందుకంటే లోపలికి ఫ్రై అవ్వకపోతే కర్రీ టేస్ట్ బాగోదు, నిల్వ కూడా ఉండదు. నేను స్టఫ్ చేసుకోగా మిగిలిన పేస్ట్ అయితే ఇది, ఆ పేస్ట్ ఉపయోగపడుతుంది, పడేయద్దు. ఆ తర్వాత సేమ్ అదే మూకుడులో అదే ఆయిల్లో పోపులకి కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. పోపు పెట్టకపోయినా కూడా బాగుంటుంది, పోపు పెట్టుకుంటే కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఈ విధంగా ఇవన్నీ వేసుకొని పోపులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లోని మనకి పేస్ట్ మిగిలిపోయిన పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకొని టూ మినిట్స్ మూత పెట్టుకోండి. ఈలోపు మనకి మిక్సీ జార్లో ఇంకా ఏమైనా పేస్ట్ మిగిలిపోతే దాంట్లో ఒక్క two tablespoons water add చేసుకొని అదంతా మిక్స్ చేసుకొని ఇలా వేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకండి, కర్రీ నిల్వ ఉండదు. ఇలా వేసుకొని బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా కలుపుకున్నాను. మూత పెట్టుకొని సిమ్లోని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకండి, హైలో పెడితే మాడిపోతుంది కానీ ముక్క లోపల ఉన్న స్టఫింగ్ ఉడక ఫ్రై అవ్వదనమాట. లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే వాటర్ లేకుండా మనకి నిల్వ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో లేకపోయినా కూడా ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే.
ఈ కర్రీ వేడివేడి అన్నంతో చాలా బాగుంటుంది. డిష్ అవుట్ చేసేసుకొని మూత పెట్టకూడదు, బాగా చల్లారిన తర్వాత మూత పెట్టుకోవాలి. మనం ముందే మూత పెట్టుకున్నట్టయితే వాటర్ ఫామ్ అయిపోయి అసలు కర్రీ నిల్వ ఉండే ఛాన్సెస్ ఉండదు. ఇదేనండి నా రెసిపీ. నా రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీ అందరికీ కానీ నా రెసిపీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching.